Bhadradri Express news కు సంబంధించినటువంటి యాజమాన్యానికి మరియు ఏదైతే ఈ యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ యొక్క నూతన సంవత్సరంలో మరి ఏదైతే ప్రజానీకం కోరుకున్నటువంటి హామీలు కావచ్చు, వారి యొక్క భవిష్యత్తు కావచ్చు, అందరికీ మరి వారు సుఖ సంతోషాలతో ఉండాలని, అదేవిధంగా ప్రభుత్వం ఇచ్చిన హామీలు కూడా మరి నెరవేర్చుటకు ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మరొక్కసారి ఈ Bhadradri Express news తరపున మరి యొక్క టీవీ మరి ఈ నూతన సంవత్సరంలో కూడా న్యూస్ విరజిల్లాలని చెప్పేసి కూడా మరి పేద ప్రజలు కావచ్చు, అన్ని వర్గాలకి చేరువగా అన్ని సమస్యలపై సాంఘిక సంబంధించినటువంటి ఈ సమాజంలో జరుగుతున్నట్టు ఎదుర్కొన్న సమస్యలపై ఈ యొక్క టీవీ యాజమాన్యం కావచ్చు మరి పనిచేయాలని చెప్పేసి మరొక్కసారి మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు 2025 మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.